Hi అండి, welcome to my channel Parus Passion. మనం ఈరోజు పండు మిరపకాయలతో నిలువ పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. సో ఆ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. అలాగే మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. ఓకేనా? ముందుగా అయితే మనము వాటర్ తీసుకోవాలి. ఫస్ట్ ఈ పండు మిరపకాయలన్నింటినీ నేను హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. ఈ హాఫ్ కేజీ పండు మిరపకాయలను తొడిమెలను ఉంచే క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఆ తొడిమెలు తీసేసామంటే వాటర్ లోపలికి వెళ్ళిపోతుంది, పచ్చడి అనేది నిల్వ ఉండదన్నమాట. సో వాటిని స్ట్రైనర్లో మనం వేసేసుకొని వాటర్ అంతా వెళ్ళే వరకు ఉంచుకోవాలి కొద్దిసేపు. ఇలా అన్నింటినీ క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి కదా. సో మనం ఇప్పుడు ఇలా క్లాత్ తీసుకొని తుడుచుకోవాలన్నమాట అన్ని పండు మిరపకాయలను. లేదంటే కొద్దిసేపు క్లాత్ మీద వేసేసామంటే కూడా వాటర్ అంతా పీల్చేసుకుంటుంది. సో నేనైతే ఇలా అన్నీ క్లీన్ చేసి పెట్టుకొని పైన ఉన్న తొడిమలనంతా తీసేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనకు వాటర్ అనేది లోపలికి ఏం లీకేజ్ అయ్యి ఉండదు. సో ఇలా అనమాట, వీటన్నింటినీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము ఇందులోకి మెంతులను ఒక 2 స్పూన్స్ తీసుకున్నా, అలాగే ఆవాలను కూడా తీసుకుంటున్నాను అనమాట ఒక 2 స్పూన్స్. వీటిని మనం రోస్ట్ చేసుకోవాలి, డ్రై రోస్ట్ అనమాట. చేసుకొని ఇలా చల్లారిన తర్వాత పొడి తయారు చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు మంచి సువాసన వస్తుంది. సో ఇలా రోస్ట్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం ఈ పొడిని, ఆవాలు మెంతులు కలిపిన పొడి అనమాట. నెక్స్ట్ మనము పండు మిర్చిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అన్నిటిని కట్ చేసి పెట్టుకుందాము. ఎందుకంటే మనము మిక్సీ పట్టేటప్పుడు ఈజీగా గ్రైండ్ అవుతాయన్నమాట. సో ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని పండు మిర్చిని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ నేను కొన్ని తీసుకున్నాను అనమాట, తీసుకొని గ్రైండ్ చేస్తున్నా. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా కొద్దిగా బరకలాగా ఉంటేనే బాగుంటుందండి, సాఫ్ట్గా మెత్తగా కాకుండా. సో ఇలా పక్కన పెట్టుకుంటున్నా తీసి. నెక్స్ట్ కూడా ఇలా కొద్దిగా పసుపును కొంచెం సాల్ట్ను యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా వేసేసి దీంట్లోకి చింతపండును 100 గ్రామ్స్ తీసుకున్నాను అనమాట హాఫ్ కేజీకి. సో ఇప్పుడు వెల్లుల్లిని కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. అన్నిటినీ కలిపి మిక్సీ పట్టడం వల్ల ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది. సో మొత్తంగా పట్టుకున్న వాటన్నింటినీ ఒక బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎలా ఉందో, ఇలా అనమాట. ఈ ప్రాసెస్లోనే చేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పొడిని, ఆ పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా చూసుకొని మీరు యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేశాను మిక్సీ పట్టేటప్పుడు. సో ఇప్పుడు తాలింపు కోసం ఆయిల్ని అయితే కొద్దిగా ఎక్కువనే తీసుకోవాలి. అందులోకి నేను పచ్చెనగపప్పును ఒక 2-3 స్పూన్స్ తీసుకున్నాను అనమాట. ఇవి బాగా రెడ్గా ఫ్రై అయిన తర్వాత అందులో ఈ కరివేపాకు, ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలో వేసేసుకోవాలన్నమాట. వేసుకొని నీట్గా మిక్సింగ్ చేసుకోవడమే. ఇది మనము గాజు సీసాలోను అలా నీట్గా భద్రపరుచుకొని యూజ్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇదే కొలతలతో చేయండి మీరు కూడా. ఇది మనము దోశలోకి అందుకు కావాలనుకుంటే కూడా అప్పుడప్పుడు కొద్దిగా పక్కకు తీసుకొని టమాటా యాడ్ చేసి మిక్సీ పట్టుకొని పోపు పెట్టేసామంటే లూజ్గా చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి ట్రై చేయండి. సో మనకైతే పండు మిరపకాయ చట్నీ తయారైపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సో మీకు ఈ పండు మిరపకాయ చట్నీ విధానం నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching అండి.